Welcome to One Nation Telugu News. Eluru జిల్లా ద్వారకా తిరుమల ద్వారకా తిరుమల మండల స్థాయి వైఎస్ఆర్ ఆసరా సంబరాల కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు హోంమంత్రి. రాష్ట్రంలో ప్రతి సంక్షేమ కార్యక్రమం మహిళల పేరు మీదనే ఇస్తున్నాయని, దేశంలో ఎక్కడా లేని విధంగా ముఖ్యమంత్రి మహిళా సాధికారత కోసం పెద్దపీట వేస్తున్నామని హోంమంత్రి, విపత్తు నిర్వహణ శాఖ మంత్రి తానేటి వనిత అన్నారు. ఏలూరు జిల్లా గోపాలపురం నియోజకవర్గం ద్వారకా తిరుమల మండలాల్లో నాలుగు విడత వైఎస్ఆర్ ఆసరా సంబరాల కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు విడతల్లో ఇరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలను వైఎస్ఆర్ ఆసరా పథకం కింద ఇవ్వడం జరిగిందని ఆమె తెలిపారు. ఇంతటి మొత్తం రాష్ట్రంలో మరే సంక్షేమ పథకానికి వినియోగించలేదన్నారు.
చంద్రబాబు నాయుడు గారు ఏం హామీలు ఇచ్చారో మీ అందరికీ గుర్తుందా తల్లి? గుర్తుందమ్మా? మీ అందరికీ కూడా డ్వాక్రా రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చారు. అప్పుడు పాపం మీరంతా కూడా ఇది నిజమే అనుకుని నమ్మి ఓట్లు వేసి వాళ్ళకి అధికారాన్ని ఇచ్చారు. అధికారం వచ్చిన తర్వాత మీ అందరినీ మర్చిపోయారు, మీకు ఇచ్చిన హామీలు మర్చిపోయారు. మర్చిపోతే మీకు అందరికీ కూడా ఎక్కడి నుండి నోటీసులు వచ్చాయమ్మా? బ్యాంకుల నుండి నోటీసులు వచ్చాయి. మీరు బ్యాంకు వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగారు, అదేంటి మాకు రుణమాఫీ చేస్తామన్నారు కదా, ఎందుకు చేయట్లేదు అంటే, మాకు ప్రభుత్వం నుండి ఎటువంటి ఎటువంటి ఉత్తర్వులు రాలేదు, మీకు రుణమాఫీ జరగదు. జరగదు సరికదా, మీరు కట్టవలసిన వడ్డీకి చక్ర వడ్డీలు వేసి వసూలు చేశారు. చేశారా తల్లి? ఆ రోజున మీ గ్రూపులన్నీ కూడా నిర్వీర్యమైపోయాయి. పాదయాత్రలో ఉన్న జగనన్న దగ్గరికి వెళ్ళి మీ ఇబ్బందులన్నీ కూడా మీరు తెలియచేశారు. ఆ రోజున జగనన్న మీకు ఒక మాట ఇచ్చారు, మన ప్రభుత్వం వచ్చే నాటికి మీకు ఎంతైతే రుణం ఉంటుందో ఆ రుణాన్ని నాలుగు దఫాలుగా రుణమాఫీ చేస్తామని చెప్పి మీకు మాట ఇచ్చారు. ఇచ్చారా తల్లి? ఇచ్చిన మాట ప్రకారం ఈ రోజున మీ అందరికీ కూడా నాలుగో విడత కూడా ఆసరా ఇవ్వడం జరుగుతుంది. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొద్ది నెలలకి మన ఆంధ్ర రాష్ట్రంలో ఒకటే కాదు, ప్రపంచవ్యాప్తంగా కరోనా విపత్తు అనేది వచ్చింది. మీ అందరికీ తెలుసు మన మనం ఎంత ఇబ్బంది పడ్డాము, మన కుటుంబాలలో ఎన్ని ఇబ్బందులు వచ్చాయి అన్నది మీ అందరికీ తెలుసు. ప్రపంచవ్యాప్తంగా వచ్చిన విపత్తు అది.
అలాంటి విపత్తుకి అభివృద్ధి చెందిన దేశాలు కూడా అతలాకుతలమైపోయిన సమయంలో జగనన్న అతి చిన్న రాష్ట్రమైన ఆంధ్ర రాష్ట్రంలో ఈ సమయంలో నా అక్క చెల్లెమ్మలందరికీ కూడా నేను అండగా ఉండాలి అని చెప్పి ఏదైతే మీకు హామీలు ఇచ్చున్నారో ఆ హామీలన్నీ కూడా వాయిదా వేయకుండా మీకు ఆ రోజున కూడా ఇవ్వడం జరిగింది. మీ అందరికీ కూడా ఒక అన్నలా ఒక తమ్ముడిలా అండగా ఉండడం జరిగింది. రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి మీ అందరికీ తెలుసు. మరో ప్రక్కన కరోనా విపత్తు. ఇలాంటి పరిస్థితిలో చాలామంది రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు చెప్పారు, జగనన్నకి అనుభవం లేదు, రాష్ట్రం విడిపోయింది, ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలంటే అనుభవం నలభై సంవత్సరాల ఇండస్ట్రీ అయిన సీనియర్ లీడర్ అయిన చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉంటే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని చెప్పి ఆ రోజున ప్రచారం చేసి మరి అందరినీ మభ్యపెట్టి మాయ చేసి ఓట్లు వేయించి అధికారం ఆయనకు అప్పచెప్తే ఆ రోజున ఏదైతే బడ్జెట్ పెట్టారో అదే బడ్జెట్ ఈ రోజున జగనన్న కూడా పెట్టడం జరిగింది. మరి ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో ఉన్న బడ్జెట్లో మరి ఈ రోజున జగనన్న ప్రభుత్వంలో మీకు అందుతున్న అన్ని సంక్షేమ పథకాలు అప్పుడు ఎందుకు అందలేదు? అప్పుడు ఎందుకు రాలేదు మీ అందరికీ? ఈ రోజున మన బిడ్డల్ని చదివించడానికి అమ్మఒడి వస్తుంది, మన బిడ్డల్ని స్కూల్కి పంపించడానికి విద్యా దీవెన ఇస్తున్నారు. ఇవన్నీ ఎవరి బాధ్యతలమ్మా? ఎవరి బాధ్యతలు? తల్లిదండ్రులుగా మన బాధ్యత. మన బాధ్యతను కూడా ఈ రోజున జగనన్న ఒక మేనమామగా తన మీద వేసుకుని మన బిడ్డలను చదివిస్తున్నారు. ఈ రోజున డిగ్రీ చదువుతున్న పిల్లలకి వసతి దీవెన, విద్యా దీవెన ఇస్తున్నారు.